ఒక్క మాట వల్ల ఓ పిట్ట జీవితం పూర్తిగా మారిపోయిందంటే నమ్ముతారా? ఎడారి మధ్యలో ఒంటరిగా బలహీనంగా బ్రతికే ఓ చిన్న పిట్ట. తినేందుకు తిండి లేదు, తాగేందుకు నీరు లేదు, దాచుకునేందుకు చెట్టు కూడా లేదు. కానీ ఒక్క మాట, "Thank you God for everything", అది మాట్లాడిన దగ్గర్నుంచి ఆమె జీవితంలో మిరకిల్స్ స్టార్ట్ అయ్యాయి. ఏంటో తెలుసా ఈ కథలో మెసేజ్? చివర్లో మీరే ఓసారి అనిపించుకుంటారు, ఇది నా జీవితానికే అంటోంది. ఓ ఎండైన ఎడారి. అక్కడ ఓ చిన్న పిట్ట ఉండేది. రోజూ అనారోగ్యం, రెక్కలు ఊడిపోయి ఎగరలేకపోయింది. నలుగురూ లేరు, నొప్పి మాత్రం ఉంది. ఎవరూ అడగరంటే ఎందుకు బ్రతికానా అనిపించేది. ఒకరోజు ఓ తెల్ల పావురం ఆ దారిలో వస్తున్నాడు. పిట్ట పిలిచింది, అన్నా, ఒక్క నిమిషం ఆగు. పావురం ఆగి అడిగాడు, ఏమైంది చెల్లి, చాలా నీకు బాధలా కనిపిస్తోంది. పిట్ట అడిగింది, నువ్వెక్కడికి వెళుతున్నావన్నా? పావురం నవ్వుతూ చెప్పాడు, నేను స్వర్గానికి వెళుతున్నాను చెల్లి. అంతే, పిట్ట కళ్ళలో చిన్న ఆశ కనిపించింది. ఓకే అన్నా, దయచేసి దేవుడిని ఒకసారి అడుగు, నా బాధలు ఎప్పుడు పోతాయి, నా బెడ్ డేస్ ఎప్పుడు గుడ్ డేస్ అవుతాయి? పావురం అంగీకరించి ఎగిరిపోయాడు. స్వర్గానికి వెళ్ళిన పావురం ఒక దేవదూతని కలిశాడు. అతడే ఆ చిన్నపిట్ట బాధల గురించి అన్నీ చెప్పాడు. దేవదూత చెప్పింది, ఆమెకు ఇంకా పదేళ్ల బాధ దేవుడు రాశాడు. ఇది విని పావురం షాక్ అయ్యాడు. అలాంటి మాట చెబితే ఆమె ఆశ వదిలేస్తుంది కదా, ఇంకేమైనా మార్గం ఉందా? అప్పుడు దేవదూత ఒక సింపుల్ మెసేజ్ ఇచ్చింది. ఆమెకు అన్నిటికీ thank you దేవుడా అని చెప్పమని చెప్పు. ఏ పరిస్థితి వచ్చినా ఇదే పదం చెప్పాలి. ఇదే ఆమె టెస్ట్.
పావురం వచ్చి ఆ పిట్టకి చెప్పాడు. ఆమెకు మొదట అర్థం కాలేదు. కాని మనసు పెట్టుకుని ఒక ప్రమిస్ చేసుకుంది. ఇకపై ఏం జరిగినా నేను "Thank you God for everything" అంటాను. అప్పటినుంచి ఎండలో పడిపోయినా "Thank you God", నీరు దొరకకపోయినా "Thank you God", రోగం పెరిగినా "Thank you God". ఒక్కొక్క రోజుకు ఆమెలో మార్పు మొదలైంది. పాత రెక్కలు పోయాయి, కొత్త బలమైన రెక్కలు వచ్చాయి. ఒకరోజు మబ్బులు కమ్మాయి, వర్షం పడింది, పచ్చటి చెట్లు మొల్చాయి, నీటి కుంటలు ఏర్పడ్డాయి. ఆమె మళ్లీ ఎగిరింది, నవ్వింది, బలంగా మారింది.
పది రోజుల తర్వాత మళ్ళీ ఆ పావురం అటుగా వస్తూ చూశాడు. షాక్! ఇదేనా ఆ పిట్ట?
అదేం మిరాకిల్! ఆమె చుట్టూ గ్రీనరీ, చెట్లు, నీళ్లు. ఆమె హ్యాపీగా ఎగురుతోంది. వెంటనే స్వర్గానికి వెళ్లి దేవదూతని అడిగాడు, మీరు అన్నదేంటి? ఇంకా పది ఏళ్లు బాధలు అంటారే, కానీ ఆమె లైఫ్ ఇంత సింపుల్గా మార్చిపోయింది. దేవదూత నవ్వుతూ చెప్పాడు, ఆమె దుఃఖం రాసి ఉంది, కానీ ఆమె మైండ్ చేంజ్ చేసింది. ఆమె నిజంగా కృతజ్ఞతతో జీవించిందని దేవుడు ఆమె టెస్ట్ పాస్ చేసినట్టు అంగీకరించాడు.
మనలో చాలామంది చిన్న సమస్య వచ్చినా వెంటనే ఫీల్ అవుతాం, ఫ్రస్ట్రేట్ అవుతాం, why me అంటాం. కాని మన దగ్గర ఉంది ఒక పవర్ఫుల్ వెపన్, గ్రాటిట్యూడ్. మన హృదయం నుండి ఒకసారి మనం ఇలా చెప్పగలిగితే, "Thank you God for everything," మంచికైనా చెడుకైనా, అప్పుడే మన లైఫ్ మారిపోతుంది.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే కామెంట్లో రాయండి, "Thank you God for everything." ఈ స్టోరీ హార్ట్ టచింగ్ అనిపిస్తే లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వాళ్ళ జీవితాల్లోనూ ఓ మార్పు వస్తుంది. ఇంకా ఇలాంటి ఇన్స్పిరేషనల్ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి.
Let's say together once again, ధన్యవాదాలు దేవుడా, Thank you God for everything. మరి వచ్చే కథలో కలుద్దాం. Until then, stay grateful, కృతజ్ఞతతో ఉండండి. స్టే బ్లెస్డ్, ఆశీర్వాదాలతో ఉండండి.